ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూటమి నాయకులకు అందరితో కలిసి ఈ పత్రికా సమావేశం నిర్వహించేటువంటి ముఖ్యోద్దేశాన్ని తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు వివరించారు. చట్ట ప్రకారం ఒక వ్యక్తి ఆస్తుల్లో కానీ అతని అంతరంగిక విషయాల్లో కానీ ఇంకొకరు తలదూర్చడం అనేటువంటిది రాజ్యాంగపరమైనటువంటి హక్కు లేదా అనేటువంటిది ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా నిన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి అన్నవరం క్వారీ నందు ప్రైవేటు వ్యక్తులు రెక్కీ నిర్వహించడం జరిగింది. ఆ రెక్కీ నిర్వహించడం చట్టబద్ధత కాదా అనేటువంటి విషయాన్ని ముందు తెలుసుకోవాలి. చట్టబద్ధమైనటువంటి విషయాలు రాజ్యాంగ పరంగా అదే క్వారీ గవర్నమెంట్ పరంగా, మైన్స్ అండ్ మినరల్ డిపార్ట్మెంట్ పరంగా చట్టబద్ధమైనటువంటి పర్మిషన్స్ తీసుకొని ఉన్నాడు అనేటిది విదితమే. లోగడ వైసీపీ ప్రభుత్వంలో కావ్య కృష్ణారెడ్డి గారికి టిక్కెట్ ఇస్తున్నారన్నటువంటి క్రమంలో అదే ప్రభుత్వం, లోగడ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కావ్య కృష్ణారెడ్డి గారి మీద అక్రమ తవ్వకాలు మైన్స్లో తవ్వారని, పర్మిషన్ ఇచ్చిన దానికన్నా ఎక్కువగా తవ్వి ఆ వనరులన్నీ దోచుకొని డబ్బు ఆదా చేసుకున్నారనేటువంటి విషయం అప్పుడు అలిగేషన్స్. దాంతో కావ్య కృష్ణారెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించి అవన్నీ అలిగేషన్స్ అన్ని తప్పుడు అలిగేషన్స్, చట్ట ప్రకారమే మైనింగ్ జరిగింది అనేటువంటిది అన్ని ప్రూవ్ చేసుకొని క్లీన్ చిట్ ద్వారా ఎలక్షన్స్ ముందే తెచ్చుకున్నారు. ఒకసారి అయిపోయింది. నిన్న ఈ డ్రోన్ల ద్వారా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఆ క్వారీలో ప్రవేశించి దాన్ని మ్యాపింగ్ చేయటం ద్వారా, అదేవిధంగా దాన్ని సర్వే చేయటం ద్వారా పట్టుబడ్డారు. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతూ మేమే మాజీ
అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ కి విచ్చేసిన కూటమి నాయకులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి రోజున కావలిలో జరిగినటువంటి కార్యక్రమం అందరికీ తెలిసిందే. అన్నవరం క్వారీలో ఒక నిమిషం సైలెన్స్ అందరూ. అన్నవరం క్వారీలో కొంతమంది దుండగులు డ్రోన్లు మారణాయుధాలతో రెక్కీ నిర్వహిస్తూ పోలీసులకు పట్టుబడటం, కొంతమంది అక్కడి నుంచి పరారవటం, కొంతమంది గుట్టల్లో దాంకొని అక్కడి నుంచి పరారవటం, రకరకాల కథనాలు మనకు తెలిసినాయి నిన్న. అది అన్నవరం క్వారీ అనేది కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిది. ఆ క్వారీలో ఇటువంటి కార్యక్రమం జరిగిందన్న విషయం మీద నిన్నటి రోజున శాసనసభ్యులు గారు అక్కడికి వస్తారనే భావనతోనే ఈ కార్యక్రమం జరిగింది. ఆయన మీద హత్యాయత్నం చేసేదానికే ఈ కార్యక్రమం అక్కడ నిర్వహించారని తెలుగుదేశం పార్టీ పూర్తిగా నమ్ముతా ఉంది. ఎందుకంటే డ్రోన్లు ఎగరేశారు, ఏదో కార్యక్రమం చేయబోయాము, అక్కడ ఉండే మరి అవినీతిగా జరిగే క్రషింగ్ అంతా ప్రజల దృష్టికి తీసుకుపోయేదానికి మేము ఆ కార్యక్రమం చేయబోయామని మరి ఈరోజు వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు. దొరికారు కాబట్టి డ్రోన్లు, దొరకకపోతే గొడ్డలు, రాడ్లు, కత్తులు. దొరికారు కాబట్టి డ్రోన్లు ఎగరేసామని చెప్తా ఉన్నారు. పెద్దలందరూ చెప్పారు డ్రోన్లు ఎగరేయటం కూడా నేరమే, చట్టపరంగా దాన్ని శిక్షించాల్సిందేనని. కానీ అక్కడ పైన వాళ్ళని మీరు ఎవరిని పంపాలి? మీరు చలో అన్నవరం కార్యక్రమం తీసుకోండి, లేకపోతే మరొక విజృంభణ కమిటీ వేయండి, ఇంకేదైనా చేయండి. అయినా ఎన్ని వేసేదానికి కూడా మీకు సిగ్గు, లజ్జ, బుద్ధి ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే మరి గత ఎన్నికల ముందే దానికి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు జరిమానా వేస్తే కోర్టులో ఇది చాలా తప్పుగా చేశారు అని చెప్పి దాన్ని కేసును డిస్మిస్ చేయడం జరిగింది. మరి బుద్ధి లేకుండా నాయకులు మళ్ళీ ఈ రోజున ఆ విషయం మీద మాట్లాడాము, అక్కడ జరిగే అవినీతి గురించి మాట్లాడుతున్నాము, దాన్ని తెలుసుకునే దానికి పోయాము అని చెప్తానికి మీకు నోరెలా వస్తుందని సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి పోయేటప్పుడు ఎవరు పోవాలి? విలేకరులు పోవాలి. మా అన్న చెప్పినట్టు రౌడీ షీటర్లు ఎందుకు పోవాలి అక్కడికి? రౌడీ షీటర్లు మీరు ఎందుకు తయారు చేస్తున్నారు అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వైసీపీ పార్టీ అధికారంలో ఉండగా దళితుల మొత్తాన్ని చంపి ఆ దళితుల రక్తం ఓట్లతోటి అధికారంలోకి వచ్చిన వైసీపీ వాళ్ళ రక్త మాంసాలతోటి మరి పాలన చేసింది. ఈ రోజున అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రాగానే అదే దళితుల్ని ఎరవేసి వాళ్ళ రౌడీ షీటర్లుగా, వాళ్ళ దొంగలుగా, వాళ్ళ ప్రతి కార్యక్రమానికి వాళ్ళ చిల్లరిచ్చి వాళ్ళని సర్వనాశనం చేస్తా ఉంది. ఆయన ఆ పార్టీ అధ్యక్షుడు అనుకుంటా శివకుమార్ రెడ్డి ఆయన మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, అన్యం పుణ్యం తెలియని వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. ఆ అక్కడున్న అబ్బాయి వేణు ఎవరో అతను చాలా ఇబ్బంది పడ్డాడు, పిల్లలు లేరు, పదిహేను వేలు చేతగాడు, వాళ్ళు పోయి రెక్కీ నిర్వహించేదానికి పోయాడంటే నువ్వేం చేస్తున్నావు? రెక్కీ నిర్వహించాల్సాడు నువ్వు, వందల కోట్ల దోపిడీ చేసాడు నువ్వు, వాడు కర్నూలు పూర్ణారాయణ ఏం చేస్తున్నాడు, వాడు మధ్యలో రోజు ఏం చేస్తున్నాడు? మీ దగ్గర ఏంటారు పోయి డ్రోన్లు? మా వాళ్ళు మాది కూడా దొరికారు మీకు. వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటున్నారు ఈరోజు. పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేస్తా ఉంది వైసీపీ పార్టీ. వాళ్ళను చంపి వాళ్ళ ఓట్లతో అధికారంలోకి వచ్చి వాళ్ళ చంపి పాలన చేస్తే, అదే మానవ మాదిగల్ని ఈరోజు డబ్బులతో వరవేసి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటా ఉన్నారు. కోట్ల రూపాయలు సంపాదించిన మీరంతే ఏ మీరందరి సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏ శివకుమార్ రెడ్డి ఏం చేస్తున్నాడు? నువ్వు ఒక కర్ర తీసుకొని కత్తి తీసుకుంటే బాగూడదు, వేరే వాడు చేరి వాయిస్ ఇస్తా ఉంటున్నాడు. ఏంటంటే పెద్ద పోగుడు రాయుడు, పెద్ద పోగుడు రాయుడు ఏదో మాట్లాడుతూ ఉంటాడు అతను. ఆయన ఏం చేస్తున్నాడు? కర్మలు పోడి నారాయణ నిన్న జోకులు వేస్తున్నాడు అక్కడ, ఎందుకంటే ఇరుక్కుంది మావాడు కాబట్టి. మీ వాళ్ళు ఎవరు ఇరుక్కోలేదుగా, నీకు పోయే ధైర్యం లేదుగా. ప్రెస్ మీద మైక్ తీసుకొని మాట్లాడటం తప్ప ఎవరైనా ధర్నాలు నువ్వు చేస్తుంటావా నీ బతుక్కి? శ్రావణ్ ఎవరు, రాజేష్ ఎవడు, లేకపోతే ఇంతకు ముందు చేసినటువంటి వెంకట్రావు ఎవరు, ఫైనాన్స్ కేసులు ఎదుర్కొన్న వాళ్ళలో ఎక్కువ శాతం మంది ఎవరు? దళితులు.
ఓట్లేసి మమ్మల్ని గెలిపించేది వాళ్ళే, వాళ్ళని చంపేది మీరే, వాళ్ళ కేసులు ఇరికించేది మీరే, వాళ్ళకి చిల్లరిచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేసేది మీరేనా? ఇటువంటి వాళ్ళ శాసనసభ్యులు, ఇటువంటి వ్యక్తులు శాసనసభ్యులు అయితే ఈ ఎస్సీ ఎస్టీ జనాలకి ఏంటి ప్రయోజనం నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మా సోదరి మా పార్టీలో ఎంపీ పోయి ఆ పార్టీలోకి పోయినామే పెద్ద స్పీచ్ ఇస్తా ఉంది. పరి మహేశ్వర్ అంటారు, నడుము కట్టిందన్నా ఉద్యోగం చేస్తుంట, నీకంటే లేరు పోటీ కట్టారు నడుము కట్టేదా? ఏందమ్మా నువ్వు నడుము కట్టేది? ఏం చేస్తే నడుము కట్టాలా? ఈ కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తున్నందుకు నడుము కట్టాలా, లేకపోతే నిన్ను ఎంపీపీ చేయించినందుకు నడుము కట్టాలా? గుర్తుందా నీకు? దుగ్గిరాల కరుణాకర్ చచ్చిపోతే అక్కడ ఉండి రెడ్లకు అనుకూలంగా మాట్లాడుతూ వైసీపీ అనుకూలంగా మాట్లాడిన సిగ్గులేని దాని నువ్వు. నువ్వు ఆ జాతిలో ఉండి జాతి మనిషి చచ్చిపోతే వారికి వ్యతిరేకంగా మాట్లాడి జాతి పరువు తీసిందని నువ్వు. నడుము కట్టి ఈ చేసే అకృత్యాలకి న్యాయానికి అన్నదమ్ములందరూ కలిసి వచ్చి ఆ వెంట నడవాలంట. ఇంకంటే లేరు. ఏకగ్రీవంగా ఎంపీటీసీ అయ్యి తెలుగుదేశం పార్టీ పుణ్యాన ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఎంపీ పోయింది. నీకేమి నొప్పి తెలియట్లా? నొప్పి తెలిస్తే తెలుస్తుంది. నాలుగేళ్ళు ఉంది అధికారం, ఒక్క సంవత్సరం మీరు అనధికారంలో ఉండి నాలుగేళ్ళు మేము అధికారంలో ఉంటేనే మీరు ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నారంటే ఈ నాలుగేళ్లలో మేము మిమ్మల్ని ఏం చేయాలి? మేము వస్తా చూస్తాం, మీరు రావాలంటే నాలుగేళ్ళు పట్టదు, అప్పుడు మేమంతా చూడాలా? నాలుగేళ్ల తర్వాత మీరు వస్తారా? చర్చలు కూడా చాలా అన్యాయం, చాలా అక్రమం. ఎమ్మెల్యే గారు బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇటువంటి మాజీ శాసనసభ్యుడు లాగా ప్రవర్తించే వ్యక్తిని రాష్ట్రంలో మనకి ఎక్కడ కనపట్టాల. అతి కిరాతకుడు కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యుడు. లేని పక్షంలో తుమ్మలపేటలో శిలాఫలకాన్ని ధ్వంసం చేసి తెలుగుదేశం వాళ్ళు ధ్వంసం చేశారని చెప్తారు. సీమరాజు అని ఒక అతను ఉన్నాడు. ఏమిరా మా చిన్నాయన మేము చంపుకుంటే తప్ప, మా చిన్నాయన మేము చంపుకుని అన్నట్టు మా శిలాఫలకాన్ని మేము బాగా కొడితే తప్ప అన్నట్టుంది.
ప్రెస్ సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిన్న దగ్గర నుంచి కూడా కావలి నియోజకవర్గం కానీ జిల్లా కానీ రాష్ట్రంలో ఒక సంచలనంగా మారి ఛానల్స్ అన్నింటిలో కూడా ప్రచురణ జరుగుతూ ఉంది. ఇది ఈరోజు మళ్ళా వాళ్ళు వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య సారాంశం, హత్యాయత్నం జరిగిందా అక్కడ అనే దాని మీద వాళ్ళు చెప్పటం జరిగింది. ఎందుకంటే ఇది ఒక వ్యక్తి నేర చరితుడైతే ఖచ్చితంగా ఏ సంఘటన జరిగినా, ఏ చిన్న ఇది జరిగినా ఖచ్చితంగా ఆ సైడే ఆలోచనలు పోతాయి, హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. ఎందుకంటే ఈరోజు గతంలో మనం ఇక్కడ శాసనసభ్యులందరినీ చూసాం. మీరు శాసనసభ్యులు అయిన తర్వాత ఒక ఐదేళ్లు ప్రతిపక్ష పాత్ర చేశాడు, ఒక ఐదేళ్లు అధికారంలో ఉన్నాడు. ప్రతిపక్ష పాత్ర చేసినప్పుడు ఏమీ తెలియని అమాయకుల్లాగా నేను వస్తే అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చాడు. వచ్చిన నాటి నుంచి కూడా బొమ్మతో స్టార్ట్ చేశారు, ముసునూరు ఎన్టీఆర్ బొమ్మతో. ఆ తర్వాత పైలాన్ని కూల్చారు, వరుస పెట్టి విలేకరులను కొట్టారు, ఇంకా వ్యక్తులను కొట్టారు, ఆస్తులు లాక్కున్నారు, దౌర్జన్యాలు చేశారు. ఎన్నెన్ని సంఘటనలు కడప సంస్కృతి, రాయలసీమ సంస్కృతి మీ జగన్మోహన్ రెడ్డి నిర్వహించే పనులన్నీ కావలి నియోజకవర్గంలో నువ్వు నీ అనుచరుడు చేశారు. ఈరోజు జరిగిన సంఘటనలో ఒక సంవత్సరం పాటు ఈరోజు అధికారంలోకి రావటం, మన శాసనసభ్యుడు కావలి మన కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఎన్నో పనుల్ని ఈరోజు అనతి కాలంలోనే, సంవత్సరంలోనే కళ్ళకు కనిపించే పనులన్నీ చేస్తా ఉన్నారు. అది ప్రజల్లో తొలి అడుగు కార్యక్రమం, ఇంటింటి కార్యక్రమం నిర్వహించినప్పుడు ప్రతి ఇంట్లో కూడా వారిలో ఉన్న సంతోషాన్ని చూసాం. ఎందుకంటే సూపర్ సిక్స్ లో అన్ని జరుగుతా ఉన్నాయి, తర్వాత ఇవి జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకంటే ఎక్కడ పాపులారిటీ పెరుగుతుందో అసహనంతో ఏం చేయాలో అర్థం కాక నువ్వు ఈ మధ్యనే తుమ్మలపెంట సెంటర్లో ఆ ధ్వంసం చేయటం జరిగింది. అది ధ్వంసం చేస్తే నీ నీ నీవు ధ్వంసం చేసుకున్నావు, మీరు పెట్టిన విగ్రహ ఏదో శిలాఫలకాలు దాన్ని ధ్వంసం చేసుకుంటే ఎవడు చట్టరీత్యా నేరం కావచ్చు, కానీ దాన్ని పట్టించుకున్నప్పుడు గమ్ముగా ఉండేవాళ్ళు. కానీ నువ్వే దాన్ని వెమ్మటే ఒక పది నిమిషాల్లోనే దాన్ని మళ్ళా తెలుగుదేశం వాళ్ళ మీద చిత్రీకరించి తెలుగుదేశం వాళ్ళు ఈ విధంగా ధ్వంసం చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడే పక్కనే ఉన్న బిల్డింగ్ లో ఉంచి మా వాళ్ళు వీడియో తీసి ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఎందుకంటే అక్కడ క్లియర్ గా తెలుగుదేశం మన వైసీపీకి ఉన్న ఆ నాయకులు ఇద్దరు కూడా, ముఖ్య నాయకులు కూడా అక్కడ ఉండటం, పక్కనే ఆ దగ్గరలో వారు వైసీపీ నాయకులు కూడా ఉండటం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇవన్నీ కూడా నేర చరిత్రలో ఉన్న వ్యక్తులు కాబట్టి ఈ రోజు మీరు అక్కడికి పోయినప్పుడు నిజంగా మీరు మళ్ళా దాన్ని బల్లగుద్ది మేమే పంపించామని చెప్తున్నారు. ఇది ఎంత అంటే కఠినమైన నేరస్తుడు కూడా ఆ విధంగా చెప్పరు. ఎందుకంటే ఇది ఈ సంఘటనలు ఎందుకు ఎంత చుట్టూ తిరుగుతున్నాయంటే ముందు రోజే మీరు అందరూ వీడియోల్లో కూడా చూసుంటారు, ఆయన కొబ్బరి తోటకు పోవటం జరిగింది చోడారంలో. నెక్స్ట్ డే మళ్ళీ క్వారీ దగ్గర కూడా రావాలనే ఆలోచన ఉన్నది. మన మిత్రుడు ప్రసాద్ గారు చెప్పినట్టు నాతో కూడా ఎమ్మెల్యే గారు ఆ రోజు ఉదయాన్నే ఉంటే క్వారీ దగ్గర ఏదో తోటకి పోయేసి అక్కడి నుంచి విజయవాడ పోవాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ జరిగిన సంఘటనలు చూస్తే వాళ్ళ నలుగురే కాదు, గుట్టల్లో ఇంకా ఒక రెండు కార్లు ఉన్నాయి దగ్గర దగ్గరలో. అది ఎవరు వీళ్ళేమి బయటికి చెప్పట్లే, అది కూడా పోలీసు వారి విచారణ జరుగుతా ఉంది, అది కూడా బయటకు వస్తుంది. వీళ్ళకే ఏం మారణాయుధాలు ఎత్తుకోపోవాల్సిన పని ఏంది? ఆ తర్వాత పోయిన వాళ్ళతో వ్యక్తులతో అరగంటకి అరగంటకి ఇరవై నిమిషాలకి ప్రతాప్ రెడ్డి ఫోన్లు ఉన్నాయా లేదా నేను అడుగుతున్నా. నీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే నువ్వు ప్రమాణకం చేస్తావు, నేను వస్తాను, నువ్వు వాళ్ళకి ఫోన్ చేయలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ప్రమాణకాల దేవుడు ఒక ఒక మంచి వ్యక్తుల్ని ఇది చేస్తాడు కానీ నీలాంటి దుర్మార్గులకి ఎప్పుడు సపోర్ట్ చేయడు. కాబట్టి నీ చరిత్ర అయిపోయింది. ఎందుకంటే
అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ సమావేశం అవటానికి కారణం నిన్న జరిగిన కార్యక్రమం మీద దాన్ని ప్రజలందరూ కానీ నాయకులందరూ కానీ అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని గురించి తెలిసినాక ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఎంతో ఇలాంటిది జరగకూడదు అని ప్రజలు కానీ నాయకులు కూడా అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక మంచి ఎమ్మెల్యే కావలికి వచ్చాడని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎక్కడ పెట్టినా కావలి పట్టణంలో గతంలో జరిగిన అభివృద్ధి, ఏ ట్రంక్ రోడ్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అభివృద్ధి జరిగింది. ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తూ పోతూ ఉన్నాడు. చేస్తూ పోతూ ఉంటే దానికి మంచి పేరు వస్తుంది. అది అవాస్తవం కాదు. ఎవరైనా మాట్లాడినా, ఎవరు ఏమి చెప్పినా, ఎవరైనా చెప్పేవారు ఉంటే చెప్పొచ్చు. ఎవరికైనా అక్కడ మాట్లాడిన వాళ్ళు కానీ నేను కూడా అక్కడ ఉన్నా చెప్తున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు చేసినంత అభివృద్ధి గతంలో జరిగిందో చెప్పమని నేను కోరుకుంటున్నాను సవాల్. ఒకటే విషయం ఏంటంటే, ఇప్పటికైనా ప్రతాపన్న సేవ చేయడానికి రావాలా, ఏదో చేయడానికి వచ్చాడు, ఆయనకి ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టు కావాలి. ఈరోజు జరుగుతుంది, నీకు నిజంగా మీకు అనిపిస్తే ఆయన గౌరవ ఎమ్మెల్యే గారు చేసే పనిలో నేనేం చేయలేకపోయా, ఎమ్మెల్యే గారు ఏం చేశారు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఆయన చేసిన అభివృద్ధిలో కానీ ప్రజలకి దగ్గరగా చేసే పనులు ఎక్కడైనా పోటీ పడితే దానికి మంచిది. అలా కాకుండా ఏదో ఒక విధంగా ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మనం ఏం చేసామో మనకు తెలుసు. ఎంతసేపటికి ఇంకొకరు ఎవరు కావాలో ఎంతసేపటికి ఇంకా బ్లాక్ మెయిల్ అర్థమైనప్పుడు ఎవరు వ్యాపారం చేసుకోవాలి, ఎవరు చేయకూడదు, మనం ఒక్కరే చేయాలి, మనం ఒక్కరే ఉండాలి. అది మన సంస్కృతి. దానికోసం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఏదో ఒక విధంగా జరిగిపోతున్న అభివృద్ధి మీద, ఎమ్మెల్యే గారి మీద ఏదో బురద చల్లాలి, ఏదో ఏదో ఒక విధంగా నేను ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటే జనాల్లో కనిపించాలి, అలాంటివన్నీ కానీ కరెక్ట్ కాదని నేను ప్రతాప్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగానే ఎంతో చెప్తున్నా. ఎందుకంటే మనం చేసింది ఏదైనా ఉంటే చెప్పొచ్చు, ఇంకోరు చేస్తా ఉంటే ఏదో ఏదో ఒక విధంగా ఏదో ఒకటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నావా లేదా అనేది ఫస్ట్ మన మనసుకు ఒకటి తెలుసు కదా. చేసి మళ్ళా ఏదో ఒకటి తెలియని దానికి అమాయకుల్ని ఉసుకొల్పి వాళ్ళందరినీ కూడా బలి చేసే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మనం చేసేది చాలా పెద్ద తప్పని. మనం అన్ని ఏం చేస్తున్నా జనాలు గమనిస్తున్నారని, ప్రజలు గమనిస్తున్నారని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.